అంటే ఈ రెండో అధ్యాయంలో మొదటి భాగం అంతా ఆత్మ గుణగణాలు. ఇదంతా ఆత్మ అంటే ఏంటి అర్థమైందా? ఇంకా మనం ముందుకు వెళ్తే ఏమొస్తుంది? అవ్యక్త అవ్యక్త ఆదీని, అవ్యక్త ఆదీని భూతాన్ని చెప్పండి, మీరు చెప్పండి. అవ్యక్త ఆదీని భూతాని వ్యక్తాని మధ్యాని భారత. అవ్యక్త ఆదీని భూతాని అంటే ఆత్మ చా జన్మ తీసుకోక ముందు అవ్యక్తమై ఉంటుంది, అంటే రూపం ఉండదు. మధ్యలో రూపం తీసుకుంటుంది కదా, అప్పుడు వ్యక్తమవుతుంది. ఎట్లా? ఈ శరీర ఈ రూపం ద్వారా, ఈ రూపం ద్వారా, ఈ రూపం ద్వారా. మీ పేరు సార్? శ్రీనివాసులు. అంటే ఈ రూపమే కదా మనకు గుర్తొస్తుంది, ఇట్లా వ్యక్తం అవుతుంది. అవ్యక్త నిధనాన్యేవా తత్రకా పరిదేవన అంటే నిధనాన్యేవా అంటే అంతిమ దశలో కూడా ఈ శరీరాన్ని విడిచిపెట్టేసినప్పుడు, ఆ శరీరాన్ని విడిచిపెట్టేసినప్పుడు బూడిదైపోతుంది. ఆ శరీరము దాంట్లో పెట్రోల్ పోసి అగ్గిపుల్ల వేస్తే ఎంత బూడిదవుతుంది. అప్పుడు మీ పేరు చెప్పండి, ఎట్ట తీస్తారు ఝాన్సీని? ఝాన్సీ అనే శరీరం ఎట్టొస్తుంది బూడిదని చెప్పండి? రాదు, అయ్యేది బూడిదే. టైం ఎక్కువ వేస్ట్ చేయకూడదు. నీ purpose of life is different, గుర్తుపెట్టుకోండి. ఆ బూడిదలో నుంచి ఝాన్సీ యొక్క అందాన్ని దిగలుగుతామా? ఆ సౌందర్యాన్ని దిగలుగుతామా? Highly impossible. కానీ అది అశాశ్వతం, అది అవినాశి, అది వినాశి. ఆత్మ అవినాశి. ఏం పట్టుకోవాలి? ఏం పట్టుకోవాలి? ఆత్మ అవినాశి. ఇది నాసి, నాశనం అయిపోతుంది. అలా అలా పత్రి సార్ కూడా ఈరోజు ఉన్నాడా లేడా ఆయన? ఈ శ్లోకం అదే, ఈ శ్లోకం అదే. చెప్పండి. అవ్యక్త ఆదీని భూతాని వ్యక్తాని మధ్యాని భారత. అవ్యక్త నిధనాన్యేవ తత్రక పరిదేవన. ఎందుకు ఏడుపు? పరిదేవన అంటే ఎందుకు ఏడుపు? ఇటువంటి విషయాలకి ఎందుకు ఏడుపు?